రైతులందరికీ నమస్కారం. Welcome back to our channel. Rythu Bharosa డబ్బులు ఏవైతే ఉన్నాయో డబ్బులు అయితే పడడం అయితే లేదు. మనకు దసరా ముందు అయితే మనకైతే ఏవైతే డబ్బులు ఉన్నాయో మనకు ఇంకా రెండు రోజులలో వచ్చేసి డబ్బులు అయితే పడడం అయితే జరుగుతుంది. లేదా పన్నెండవ తేదీలో పైన పడే ఛాన్స్ అయితే చాలా ఎక్కువ ఉన్నాయి. ఖచ్చితంగా వచ్చేసి మనకు పన్నెండవ తారీఖు దసరా నాడే డబ్బులు అయితే పడడం అయితే జరుగుతుంది. పండుగకు ముందే మనకు ఏడు తారీఖు అయినా ఎనిమిది తారీఖు అయినా పడే అవకాశాలు అయితే ఎక్కువ ఉన్నాయి. అంటే మనకు ఈరోజు సోమవారం వచ్చేసి న్యూస్ ఏదైతే ఉందో రావడం జరిగిందన్నమాట. అలాగే మనకు రాష్ట్రంలో వచ్చేసి రేపు మనకు సోమవారం నాడు అంటే డబ్బులు అయితే ఏవైతే ఉన్నాయో రైతు భరోసాకు సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం అయితే సన్నాహాలు అయితే చేస్తుంది. ఆల్రెడీ అయితే మనకు రాష్ట్ర ప్రభుత్వం ఏదైతే ఉందో డబ్బులు ఏవైతే రాష్ట్ర ప్రభుత్వం నుంచి వెళ్ళి రైతులకు ఎంతో ఎదురు చూస్తున్న పథకం పెట్టుబడి సాయం కోసం ఎప్పుడా ఎప్పుడని ఎదురు చూస్తున్న Rythu bharosa డబ్బులకు సంబంధించి రైతులు ఎదురు చూడడం అయితే జరుగుతుంది. మనకు అఫీషియల్గా వచ్చిన న్యూస్ ఏంటంటే మనకు మొన్న ఈ ఐదవ తారీఖు వచ్చేసి అయితే డబ్బులు అయితే పడతాయని అయితే నేనైతే చెప్పడం జరిగింది. కానీ మనకు డబ్బులు ఏవైతే ఉన్నాయో చాలా మందికి అయితే పడలేదు అని అయితే చెప్పడం జరిగింది అన్నమాట. అసలు డబ్బులు ఎప్పుడు పడబోతున్నాయి అని పూర్తి సమాచారం చూసుకున్నట్టయితే మనకు నిన్న అలాగే వచ్చేసి పిఎం కిసాన్ డబ్బులు ఏవైతే ఉన్నాయో మనకు అఫీషియల్ అయితే న్యూస్ కూడా రిలీజ్ అయితే కావడం జరిగింది. కానీ చాలా మందికి అయితే మెసేజ్లు అయితే రాలేదు. ఒకసారి మీ ఏదైతే ఉందో మీ బ్యాంక్ ఖాతాలను అయితే బ్యాంకులలో చెక్ చేసుకున్నట్లయితే డబ్బులు అయితే జమ అయినాయి అని చాలామంది అయితే మనకైతే కామెంట్ సెక్షన్లో అయితే రైతు సోదరులు అయితే చెప్పడం జరిగిందన్నమాట. రాష్ట్రంలో Rythu bharosa పథకానికి సంబంధించి ఎకరాకు ఏడు వేల ఐదు వందల రూపాయల పథకానికి ఏదైతే సంబంధించి ఉందో మనకు ఈ నెల ఎనిమిది లేకపోతే ఏడు మంగళవారం, సోమవారం, ఈ బుధవారం ఏదైతే ఉందో లేకపోతే దసరా పన్నెండు నాడే డబ్బులు అయితే పడడం అయితే జరుగుతుంది. ఏడున్నర ఎకరాల వరకు అయితే పరిమితి అయితే పెట్టడం జరిగింది రాష్ట్ర ప్రభుత్వం. ఇక ఏడున్నర అంటే ఇక పది ఎకరాల వరకు కూడా పడే చా పడతాయి అన్నమాట ప్రభుత్వం వచ్చేసి. ఆల్రెడీ కూడా దీనిపై అయితే మనకైతే ఏదైతే ఉందో కీలకమైన న్యూస్ అయితే రావడం జరిగిందన్నమాట. రాష్ట్ర ప్రభుత్వం నుంచి వెళ్ళి దసరా నాటికే అంటే మనకు Rythu bharosa పథకం ఏదైతే ఉందో దసరా పన్నెండు నాటికి లేకపోతే మధ్యలో ఎప్పుడైనా అయితే మనకు రైతులు ఏదో ఇప్పుడు పండుగ నేపథ్యంలో వచ్చేసి ఎంతో అవసరం పడతాయి కావచ్చు, దుస్తులు కానివ్వచ్చు, బట్టలు కొనుక్కుంటారు కాబట్టి మనకి ఇది ఏదైతే అవసరం ఉంటాయో డబ్బులు వచ్చేసి మనకు రాష్ట్ర ప్రభుత్వం ఏదైతే ఉందో మనకు దసరా నాటికి అంటే దసరా పన్నెండు వరకు అయితే మనకైతే హామీ ఇచ్చడం జరిగింది. దసరా పన్నెండు నుంచి వెళ్ళి చూసుకున్నట్టయితే అన్ని ఎకరాల వరకు ఏదైతే ఉందో పది ఎకరాల వరకు అయితే డబ్బులు అయితే పడడం అయితే జరుగుతుంది. ఇంకా ఈ ఇన్ఫర్మేషన్ ఎవరైతే మీ రైతు సోదరులు ఉన్నారో తోటి వాట్సాప్ గ్రూపులలోనైతే అందరికైతే షేర్ చేయండి. ఎందుకంటే ఇన్ఫర్మేషన్ అయితే చాలామంది తెలియకనైతే కంగారు అయితే పడడం అయితే జరుగుతుంది రైతు సోదరులు వచ్చేసి. మరి ఇది సంగతి. మన ఛానల్ ఎవరైతే కొత్త చూస్తున్నారో వెంటనే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. నాకు జెన్యూన్ అయితే నేనైతే లేటెస్ట్ అప్డేట్స్ కూడా అయితే నేనైతే ప్రొవైడ్ అయితే మనకి ఏదైతే ఉందో మన ఛానల్ ద్వారా అయితే అప్లోడ్ చేస్తాను అనమాట. మరి ఇది సంగతి. Thank you guys, thanks for watching. Have a nice day. Jai Hind, Jai Bharat, Jai Kisan.